హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉగ్గాని అయితే చేస్తున్నాను అండి టిఫిన్కి. అందుకోసం ఒక బాండ్ అయితే పెట్టాను స్టవ్ పైన. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ ఎక్కువ వద్దండి, కొంచెమైనా సరిపోతుందనమాట. మనం ఓన్లీ ఇవి ఫ్రై చేయడానికే కదా ఆనియన్స్ అవి. కొంచెం మినప్పప్పు శనగపప్పు అయితే వేసినానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్స్, క్యారెట్, టొమాటో అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్, క్యారెట్ కొంచెం ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ టిఫిన్ తొందరగా అండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. మా రాయలసీమ సైడు ఇది ఫేమస్ అనమాట, ఉగ్గాని బజ్జీ ఫేమస్ అంటారు. కొంతమంది ఇప్పుడు ఎగ్ కూడా వేసి చేస్తున్నారండి కొన్ని హోటళ్ళల్లో. మళ్ళీ అది స్మెల్ వస్తుందో ఏమో మరి, ఎప్పుడు తినలేదు నేనైతే. ఇంకా మిక్సీ పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రెండు మూడు వెల్లుల్లి వేసి కొంచెం సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పేస్ట్ ఆయిల్లో వేసేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. సాల్ట్ కొంచెం వేసినానండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం టేస్ట్ చూసుకొని. కొంచెం పసుపు వేసినాను, కొంచెం ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మూత పెట్టేస్తాను. తర్వాత టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు కూడా వేసానమాట. ముందే టమాటాలు వేసేసినామంటే నీరు వచ్చేస్తుంది. టమాటా వేసేసి కలిపేసి మూత పెట్టేస్తాను. ఉగ్గాని అంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి, హరి అని. అది ఆ అమ్మాయి వచ్చిందంటే నా దగ్గరికి ఖచ్చితంగా చేయించుకుంటుంది, ఉగ్గాని చేయి ఖచ్చితంగా తినాలని, నేను బాగా చేస్తాను అంటది ఉగ్గాని అంటే. కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను, వేసి కలిపేస్తున్నాను. పక్కన బొరుగులు అయితే నీట్గా వేసేసుకొని నానబెట్టి పెట్టేసుకున్నాను. ఈ ఇదంతా ఫ్రై అయ్యే లోపల అవన్నీ నానిపోతాయి అన్నమాట బొరుగులు. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. కొంచెం అయితే కొబ్బరి పొడి వేసినానండి. ఇప్పుడు బొరుగులన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలన్నమాట. హరి అని చెప్పినా కదండి, ఆ అమ్మాయి నాకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. చైల్డ్హుడ్ అంటే ఎప్పటి నుంచి అనుకుంటున్నారు, ఒక సిక్స్త్ అప్పటి నుంచి ఫ్రెండ్ అండి ఆ అమ్మాయి నాకు బెస్ట్ అనమాట. ఉన్నారు విజయలక్ష్మి అనే అమ్మాయి కూడా ఒక అమ్మాయి ఉంది. ఇంకా వీళ్ళిద్దరైతే నాకు బెస్ట్ అండి. ఖచ్చితంగా రోజైతే కాల్ చేసి మాట్లాడుకుంటున్నాము. ఇట్లా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని అస్సలు దూరం చేసుకోవద్దండి. వాళ్ళతో ఒక్క గంట మాట్లాడినా కానీ వాళ్ళతో లైఫ్ మనం ఏదన్నా మన ప్రాబ్లమ్స్, హ్యాపీనెస్, సాడ్నెస్ అన్నీ షేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్తో. ఫ్రెండ్షిప్ని అయితే అస్సలు దూరం చేసుకోవద్దండి. మేము ముగ్గురం అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఖచ్చితంగా కాల్ అయితే చేసుకుంటాము డే బై డే కానీ రోజు కానీ టైం ఉంటే. కొంచెం మనం నిమ్మకాయ పిండుకోవాలని పిండుకోవచ్చండి. కొంచెం నిమ్మకాయ పిండితే కొంచెం పుల్లగా ఉంటుంది, లేదంటే దాన్ని స్కిప్ చేసేయండి, అవసరం లేదు. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, ఎందుకో అర్థం కావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే అండి ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టే వీడియో ప్రతి వీడియో మీకు రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ క్లిక్ అయితే చేయాలండి.
ఉగ్గాని అయితే రెడీ అయ్యిందండి. మనం కావాలంటే కొంచెం వెల్లుల్లి పొడి అట్లా ఏదన్నా పల్లి పొడి అట్లా వేసుకొని తినొచ్చు. దీని కాంబినేషన్ బజ్జీ అయితే చేయలేదండి. ఇంకా మా హస్బెండ్ ఏం చేసినా వల్లే నేను తీసుకొస్తా బజ్జీలు అని చెప్పినాడు. ఇదండి ఈరోజు మా టిఫిన్. లంచ్కి అయితే ఈరోజు అన్నం అయితే వంచినానండి, రైస్ కుక్కర్లో పెట్టలేదు. పాలైతే తోడు పెట్టేసినాను. ఈరోజు ఇంకా పప్పు పచ్చిమిరపకాయలు పప్పు అయితే చేసినాను. స్నూప్ అయితే ఇంకా పడుకోయింది, పాలు తాగేసింది, పడుకోయింది. కూరగాయలు తీసుకున్నాను, ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. పచ్చిమిరపకాయల పప్పు అయితే చేసి పెట్టేసినాను. పప్పులో కొంచెం వాటర్ కొంచెం ఎక్కువ పోసేసి అది తీస్తానండి. పప్పు కట్టు అది కొంచెం మనం పోపు పెట్టినప్పుడు కొంచెం పోపు వేసేస్తాను, ఇంకా అదే రసం అనమాట. ఓకే అండి, thank you.